హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో మీ అందరికీ ఎన్ని రోజులు లేట్ చేసినందుకు సారీ అండి. నా మొబైల్ కొద్దిగా డ్యామేజ్ అయింది. ఆ స్క్రీన్ రిపేర్ చేసే కొద్దికి ఎన్ని రోజులైందనమాట. ఇంకా నేను వీడియోస్ తీయాలంటేనే మెయిన్ ఫోన్, ఆ ఫోనే ప్రాబ్లం వచ్చిందనమాట. స్క్రీన్ ఫుల్గా బ్లర్ అయిపోయింది, కొద్ది కొద్దిగా గీతల్లాగా వచ్చింది. ఆ తర్వాత ఫుల్ డ్యామేజ్ అయింది. ఇంకా వీడియో తీయాలంటే ఇంకా ట్రైపాడ్కి అటాచ్ చేయాలి. అలా అటాచ్ చేసేటప్పుడు కూడా కొంచెం కొంచెం డ్యామేజ్ అవుతుందన్నమాట. సో అలా అనేసి ఇంకా నేనైతే బాగా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమంటే పిల్లలు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారండి. ఇంకా అలా ఇల్లంతా కొద్దిగా నేను కార్న్ తీసి పెట్టున్నాను. ఆ ఇల్లు కార్న్ పీచులా ఉంటుంది కదా, అవన్నీ అట్లా ఇట్లా ఉంటే వాటినంతా క్లీన్ చేసేసాను అనమాట. పిల్లలు ఏమంటే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తారు బట్టలు అనేది. ఇంకా నేను ఉన్న బట్టలన్నీ ఇక్కడ తీసి పెట్టుకున్న బట్టలు ఇంకేవైనా అంటే కిచెన్లో సర్దాల్సినవి అలా ఉంటే అలా సర్దుకుంటూ ఉన్నాను. ఇంక ఈ జస్విన్ అయితే చాలా లేట్ చేస్తూ ఉంటాడనమాట. గంట సేపు అవుతుంది వాడిని బట్టలు తీయండి తీయండి. పిల్లలు వచ్చిన తర్వాత నాకు చాలా తలనొప్పి వచ్చేస్తుందండి. మనం చెప్పినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చేయనే చేయరు. ఎంతసేపు అయినా ఒకరు డ్రెస్ చేంజ్ చేస్తారు, ఇంకొకరు ఆటలాడుతూ ఉంటారు. ఎవరో ఒకరు ఎక్కువగా నాకు ఇల్లు మెస్సీ చేస్తూ ఉంటారండి. లేదు అంటే చెప్పిన మాట వినకపోవడం ఇలా ఉంటారన్నమాట. ఈ పిల్లలతో నా లైఫ్ని నేను లాక్కొని రావడం పెద్ద టాస్కే అవుతుంది నాకు మాత్రం. మరి అందరి ఫ్యామిలీలలో ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ నాకైతే ఒక్కొక్క రోజు పిచ్చి కోపం వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ నేనే అనుకుంటాను, నేను ఎందుకు అనవసరంగా ఎందుకు కోపం తీసుకున్నానా అనిపిస్తుంది. కానీ ఆ టైంలో నాకు ఎక్కువ కోపము టెన్షన్ అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. ఏం చేద్దాం, చెప్పిన మాట వినలేదు అంటే అలానే ఉంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకోవాలని ఒకరోజు చెప్తే డైలీ పాటించాలండి పిల్లలు అన్నాక. అలా ఎప్పుడు చేయరు. జస్ట్ కొద్దిసేపు అలా ఇలా తిరుగుతూ ఉండడం, మళ్ళీ రావడం అలా చేస్తూ ఉంటారు. లేదు ఐడి కార్డు ఒక చోట పెట్టడం, ఆ తర్వాత బెల్ట్ ఒక చోట పెట్టడం ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ నాకు ఎంత కష్టం, రోజు తీసి పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది. లంచ్ బ్యాగ్స్ ఒక్కొక్కరు ఇలానే పెట్టేస్తారనమాట. నేనేమనుకుంటాను, మళ్ళీ షింక్లో వేశారు కదా, నిన్నదైనా చెప్పించాము, ఈరోజు వేసి ఉంటారులే అలా అనుకుంటూ ఉంటాను. కానీ ఒకరు లంచ్ బాక్స్ తీసి పెట్టుంటారు, షింక్లో వేసి ఉంటారు, ఒక్కొక్కరు తీసి పెట్టుంటారు అనమాట. ఒకరోజు ఇద్దరిలో ఎవరో ఒకరు అలా చేస్తూ ఉంటారు. మళ్ళీ అవన్నీ చెక్ చేసుకోవాలి. ఈ పిల్లలు వస్తేనే నాకు అంతా పనులు రెండు డబుల్ పనులు అవుతుందన్నమాట. సరే అండి, ఇంక అందరి ఇళ్ళల్లో ఉండేదే. నేను కొత్తగా చెప్తే అయ్యో మీ ఇంట్లోనే కాదులే మా ఇంట్లోనూ అలానే అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతిరోజు మైండ్ సెట్ ఒకేలా ఉండదు. ఒక్కొక్కప్పుడు కోపం కూడా వస్తూ ఉంటుంది. ఇంకేం చేయాలి కదా అనేసి నేనే సైలెంట్ అవుతూ ఉంటాను. అన్నీ చేసుకోవడం ఇంకా అలా పెట్టుకోవడం అవుతుందన్నమాట. కింద ఉన్నవి పైకి, పైన ఉన్నవి కిందకి ఇలా చేస్తూ ఉంటారు. పౌడర్ డబ్బాలు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారు.
మళ్ళీ వాటినంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకప్పుడు టయర్డ్ లేనప్పుడేమో నేను ఏ కష్టం లేకుండా ఏ కోపం లేకుండా చేసుకోగలను. కానీ టయర్డ్గా ఉన్నానంటే మాత్రం నన్ను నేను మోటివేషన్ చేసుకోవడానికి ఇలాంటి నా మేకప్స్ని యూజ్ చేస్తూ ఉంటాను. మీలో ఎవరైనా ఇలా ఉన్నారా ఏమన్నా నాకు కామెంట్లో చెప్పండి. నేను మాత్రం నేను ఎప్పుడైనా నా వల్ల పని చేసుకొని అవ్వలేదు అంటే లిప్స్టిక్ మెయిన్ నాకు చాలా ఇష్టమైందనమాట లిప్స్టిక్. సో అలా లిప్స్టిక్ వేసుకొని ఇంకా నా ఫేస్ని కొద్దిసేపు అలా చూసుకుంటూ ఇంకా అలా ఫ్రెష్ అయినట్టు ఉంటుందన్నమాట నా ఫీలింగు. అక్కడ నుంచి ఇంకా నా పని అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం నేను ఎప్పుడు నా వల్ల చేసుకొని కాలేదు పని, ఇంకా నేను ఈ పని వామ్మో ఒకప్పుడు ఇంత పని ఉందా అనిపించే రోజు మాత్రం నేను నన్ను రెడీ చేసుకుంటాను ఫస్ట్. ఆ తర్వాతనే ఇంకేమన్నా పనున్నా కానీ చూసుకుంటూ ఉంటాను అనమాట. మీలో అనుకోవచ్చు ఇంట్లో ఉన్నావు కదా ఎందుకు లిప్స్టిక్ వేసుకోవడం, రెడీ అవ్వడం ఎందుకు, ఓవర్ అనిపిస్తుందేమో. నాకు మాత్రం అలా ఏం లేదు. నాకు హిందీ వాళ్ళలాగా ఉండాలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ విషయం నా ఫ్యామిలీలో అందరికీ చెప్తానే ఉంటాను. రెడ్ బొట్టు పెట్టుకోవాలని ఇష్టం ఉంటుంది, వాళ్ళలాగా కుంకుమ పెట్టుకోవాలి, వాళ్ళలాగా లిప్స్టిక్ వేసుకోవాలి, వాళ్ళలాగా శారీ వేర్ చేయాలి అనేసి చాలా ఇష్టాలు ఉంటాయి నాకు. అలా ఇది కూడా ఒకటి అనమాట. నేను ఎప్పుడైనా నాకు పని చేయలేకపోతే అలా లిప్స్టిక్ని వేసి ఇంకా నేను పనిని స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను పిల్లలు వచ్చారు కదా, ఇంకా పాలు ఇచ్చేసాను. అలా ఇలా నా పని అంతా కంప్లీట్ అయింది. షెల్ఫ్ అన్నీ క్లీన్ చేసేసానండి. మళ్ళీ ఒకసారి ఇల్లు తోసుకోవడం అట్లా అయింది. సరే నాకు ఎందుకో ఆకలి అనిపించి అన్నం ఉంటే తిందామనుకుంటే ఇంకా పిల్లలిద్దరు నాకు కొంచెం కావాలి పెట్టమ్మా అంటే ఇంక వాళ్ళు కొద్దిగా నేను కొద్దిగా తినేసాను. జస్విన్ సైకిల్ తొక్కడానికి వెళ్ళేశాడు. ఇంకా నేనేమంటే పిల్లలతో కూర్చుందాం కొద్దిసేపు అనేసి పండు ఏదో వంట ఇవన్నీ చేసుకుంటూ ఉంటుంది. నా దగ్గర ఇంకొక ఫోన్ ఉంది కదా, దాంట్లో చూస్తా చేసేది. నేను ఫోన్ ఈ మధ్యన ఇవ్వట్లేదండి, ఎందుకులే అనేసి అట్లా అనేసి అందులో ఎక్కువ ఈ షార్ట్ వీడియోల్ని స్క్రోల్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా ఎక్కువ కోపం వస్తుంది. మేబీ ఈ షార్ట్ వీడియోస్ చూసే పిల్లలు ఎక్కువ షార్ట్ టెంపర్గా ఉంటారన్నమాట. స్క్రోల్ చేస్తే వాళ్ళకి ఏది కానీ ఫాస్ట్గా అయిపోవాలనే ఒక ఫీలింగ్ని ఆ షార్ట్ వీడియోలు తెప్పిస్తాయంట నేను చూశాను. ఇంకా అలా అయింది. జస్విన్ కూడా వచ్చేసాడు. ఆ అమ్మాయితో కొద్దిసేపు ఉన్నాను. వీడు ఇప్పుడే వచ్చాడనమాట. సైకిల్ తొక్కేసి కొద్దిసేపు సైక్లింగ్ చేసి వచ్చాడు. ఇంకా రేపేమంటే బుధవారం ఉందన్నమాట. సో అందువల్ల నేను షూ పాలిష్ అనేది చేసి పెట్టేద్దాము, చేసి పెట్టేసామనుకోండి సరిపోతుంది కదా అనేసి అలా షూ పాలిష్ చేశాను. ఇంకా నాకు బట్టలు ఎక్కడంటే అక్కడ ఉన్నట్లు ఈ షెల్ఫ్ నేను మడిచిపెట్టను దేనికో ఒకదానికి. ఇప్పుడు ఎట్లా నేను డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పాను కదా, ప్రతిరోజు నేను డ్రెస్ తీసి పెట్టలేనండి. అలా పెట్టినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి నచ్చిన టాపు స్కర్ట్ మెడ్డి ఏదైనా ఉన్నిందనుకోండి, కిందన్నవి లాగుతారు, పైన అంతా పక్కకి వాలిపోతూ ఉంటుంది.
అలా ఈ డ్రెస్సుల్ని నేను ఒక వారంలో ఒక రెండు మూడు రోజులు మడత పెడతానే ఉంటాను. నాకైతే ఒక ఇంటి పని చేసేది ఇంత కష్టమా అనిపించేంత డిప్రెషన్గా ఉంటుందన్నమాట నాకు ఈ బట్టలంతా ఇలా అవడం చూసి. నేను ఎంత బాగా మడత పెట్టి పెట్టున్నాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా అయింది అనిపిస్తూ ఉంటుంది. మరి మీలో ఎవరికైనా నాలాగా మైండ్ సెట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇద్దరు పిల్లలకి ఇలా ఉంది. కానీ ముందు ముందు కాలంలో ఎంతమంది పిల్లల్ని కని సాకారు, వాళ్ళంతా ఎట చేశారా అనిపిస్తుంది. సర్లేండి, అయిపోయిన కాలం గురించి వాళ్ళ ఓపికని గురించి మన ఓపికతో పెట్టి కంపేర్ చేస్తే మనం ఎందుకు ఒదగం, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. కొన్ని రోజులు నేను ఊరికి వెళ్ళానండి. ఇంకా ఊరికి వెళ్ళి వచ్చేలోపు దీనికి వాటర్ వేసే వాళ్ళు లేక పాపం అందులో చెట్లల్లో ఏదో పురుగులు ఉన్నట్టున్నాయి, వాటికి ఆకలికి ఇంకా నీళ్లు లేవు, ఇంకా చెట్లనే తినిందా ఏమని తెలియదు, పురు పురుగులు చుట్టుకున్నట్టు ఆ చెట్టుకి దొంకలు దొంకలుగా అయిపోయిందనమాట. ఇదిగోండి మనం పాలిష్ చేసిన షూలు. ఇంకా ఇలా మా మేడపైకి అయితే మేము ఊరు నుంచి వచ్చేలోపు ఇవంతా పెయింటింగ్ చేసి పెట్టున్నారన్నమాట ఓనరు. నేను చెప్పున్నానండి మరి బ్లాక్గా అయిపోయిందండి అక్కడ ఈ మేడ పైన ఉండే వాటర్ అంతా ఇప్పుడు చూపించాను కదా, అది బావి, ఆ బావిలోకి వెళ్తుంది. సో అది వాటర్ సేవ్ చేసే ఒక బావి అనమాట. ఈ వర్షం నీళ్ళంతా సేవ్ చేస్తారన్నమాట అందులోకి. సో అది మనకి వాష్రూమ్కి అలా యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ వాటర్ని మనం అలా నల్లగా అయిపోతూ ఉంది కదా మేడ పైన ఉన్న మురికి ఎంత చేరని, నేను ఎప్పుడు మేడని క్లీన్ చేస్తానే ఉంటానండి. మళ్ళీ ఆ వాటర్ని మనమే కదా యూజ్ చేస్తామని. ఇంకా మళ్ళీ ఇవంతా క్లీన్ చేసి పెట్టున్నారు. చూసేసరికి చాలా సంతోషం అనిపించింది ఊరు నుంచి వచ్చి చూసేలోపు. ఇంకా కొన్ని బట్టలు పండు ఆరబెట్టిందనమాట. ఇంకా అలా నేను మిగిలినవన్నీ ఆరబెట్టుకున్నాను. అంతే అండి, ఇది next day last week shoot చేసిన వీడియో అనమాట ఇది. ఇంకా కిందికి వచ్చేసరికి వీటినంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. అది రెండో రోజు మార్నింగ్. ఇంకా అలా ఇంటి ముందంతా క్లీన్ చేసుకోవడం, అలా మార్నింగ్ రొటీన్ ఉంటుంది కదా, దాన్ని చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఏమంటే వైట్ యూనిఫామ్ అనమాట. నార్మల్ యూనిఫామ్ని నేను ముందు ఐరన్ చేసేదాన్ని కాను, ఎందుకో నాకు ఈ మధ్యన ఐరన్ చేసి పంపిస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంది. ఓన్లీ వైట్ యూనిఫామ్ మాత్రం ఎప్పుడు ఐరన్ చేసేదాన్ని. ఆ తర్వాత ఇప్పుడు నార్మల్ రెగ్యులర్ యూనిఫామ్ కూడా ఐరన్ చేసి పంపిస్తే ఎంత బాగుందండి, పిల్లలు వేసుకొని పోతా ఉన్నా వస్తూ ఉన్నా నాకు ఎందుకో చాలా బాగా అనిపిస్తూ ఉంది. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care. Bye.